హరీష్ హరీశ్ బీఆర్ఎస్ టార్గెట్ గా జాగృతి అధ్యక్షురాలు కవిత మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఏ మహేశ్వర్ రెడ్డి మాధవారం కృష్ణారావుతో హరీష్ బీఆర్ఎస్ తరపై తప్పుడు ప్రచారం చేయిస్తున్నారని ఆరోపించారు బీఆర్ఎస్ నేతల అక్రమాలు తన దృష్టికి వస్తున్నాయని అసలు కథ ముందుంది అంటూ కామెంట్స్ చేశారు దార్ష్టికాలు ఇవన్నీ కూడా నా దృష్టికి వస్తూ ఉన్నాయి నేను ఏ మాత్రం మొహమాటం లేకుండా ఏ పార్టీకి సంబంధం లేకుండా తెలంగాణ బిడ్డగా తెలంగాణ ఆడబిడ్డలకు ఉండేటటువంటి పౌరుషాన్ని ప్రదర్శిస్తూ నాకు వచ్చినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజలతో షేర్ చేసుకుంటున్నాను నేను దాంతోనే ఏమవుతుంది చాలామంది యొక్క అక్రమాల పుట్టలు కదులుతున్నాయి వాళ్ళ పాపాల పునాదులు కదులుతున్నాయి దాంతో నా మీద దాడి ప్రారంభించింది ఏంటి దాడి నేను కాంగ్రెస్ పార్టీతోని అంటకాగి ఉన్నాను కాంగ్రెస్ పార్టీతోని అండర్స్టాండింగ్తో నేను పనిచేస్తున్నాను ఎందుకంటే నాకేదో ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం నేను పనిచేస్తున్నా అని చెప్తున్నారు దీనికి ఎక్కడ మొదలుపెట్టిండ్రు నేను ఎప్పుడైతే జాగృతి జనం బాట అని చెప్పి బయటికి రావాలనుకున్నానో ముందు సోషల్ మీడియాలో ఒక ప్రచారం మొదలుపెట్టినూ నా భర్త గౌరవనీయులు అనిల్ కుమార్ గారి ఫోటోను చూపిస్తూ దాంట్లో ఏవి రెడ్డి గారు అనేటటువంటి వ్యాపారవేత్త నా భర్త కలిసి ఏదో ల్యాండ్ లావాదేవీలు చేశారు ఆ ల్యాండ్ లావాదేవీ వల్ల నాకు ఏదో పెద్ద ఎత్తున ఫైనాన్షియల్ బెనిఫిట్ అయింది అట్లా నాకు కాంగ్రెస్ పార్టీకి అవినాభావ సంబంధం ఉంది అనేటటువంటి అంశాన్ని ప్రజల మధ్య ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను ఈ వెకిలి ప్రయత్నాలు చేస్తున్నటువంటి గుంటనక్కలందరు కూడా నేను చెప్తా ఉన్నా నేను ఇంకా మీ చిట్టా విప్పడం ప్రారంభించలేదు ఓన్లీ టాసేషన్ అంతే ఆ టాస్కే ఇంత భయపడితే ఎట్లా మీరు ముంగటి ఇంకా టెస్ట్ మ్యాచ్ ఉంది మామూలుగా అనుకుంటారే అంది కథ జస్ట్ టాసే ఇప్పటికే గెలిచినాం ఆల్రెడీ మేము జాగ్రత్తలు ఎందుకు భయపడతారు మీరు ఇంతగా ఏమన్నా భర్త మీరు అధికారంలో ఉన్న పదేళ్ళలో వెళ్ళిన వచ్చి మిమ్మల్ని ఒక పని అడిగినామా మేము ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒక ఫేవర్ అడిగినామా మిమ్మల్ని ఒక్క విషయంలో అన్నా అవుట్ ఆఫ్ ద వే పోయి ఏ ఒక్క మంత్రితో కానీ కేసీఆర్ గారితో కానీ కేటీఆర్ గారితో కానీ హరీష్ రావు గారితో కానీ నా భర్త కానీ నేను కానీ ఏమన్నా ఫేవర్ తీసుకుని ఉంటే చెప్పండి దమ్ముంటే చెప్పండి ఊరుకుంటుంటే తమాషలు చేస్తున్నాడు మీరు వెకిలి ప్రయత్నాలు మానుకోండి నేను మీ మీద చేసినటువంటి ఆరోపణలకు మీకు దమ్ము ఉంటే సిగ్గు ఉంటే ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో ఉండాలనుకుంటే జవాబు చెప్పండి అంతేగాని నా మీద మొరిగేటటువంటి వాళ్ళందరినీ వదిలిపెట్టి ఏది పడతాది మాట్లాడితే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకోదు నేనేం తప్పు చేయలేదు బీఆర్ఎస్ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలలో ప్రభుత్వం నుండి నేను ఒక్క రూపాయి కూడా లాభం పొందలేదు మీరేదో మీరు చేసినటువంటి అక్రమాలన్నీ నా మీద ఆపాదిద్దామని చూసుకుంటే నేను ఊరుకునే వ్యక్తిని కాదు నీతి నిజాయితీ నా వైపు ఉంది కాబట్టి నేను ఇలా ధైర్యంగా కుండబద్దలు కొట్టినట్టు ఎక్కడికి పోయినా మాట్లాడుతున్నా నాకు ఎవరితోన అండర్స్టాండింగ్ లేదు ఎవరితో వ్యాపారం లేదు నా భర్త ఎప్పుడైతే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో నేను నా భర్త ఒకటే విషయం అనుకున్నాం అమెరికా నుండి ఈ రెండు వేల నాలుగులో మేము వస్తే నేను ఉద్యమంలో ఉన్నా ఆయన వ్యాపారంలో ఉన్నాడు ఇల్లు గడవాలి కదా మీ మీద మీ లెక్క మంది మీద వాడు దోసుకోలే నేను ఎప్పుడు మీ లెక్క నేను ఎవరిని వాడి వసూలు చేసుకొని ఉద్యమాలు నడపలేదు సమయం సందర్భం వచ్చినప్పుడు నా నగలు కుదవెట్టి బతుకమ్మ చేసిన నేను అందుకే ఇంత పౌరుషం నాకు ఉద్యమంలో మీరు ఎవరెవరి దగ్గర దోసుకున్నారు ఏ ఏ స్టూడియోల దగ్గర పోయి ధర్నాలు చేసి వాళ్ళతో కాంప్రమైజ్ అయింది అన్నీ తెలుసు సంగతులు చెప్పలేదు ఎందుకంటే సిగోతుంది తెలంగాణ వాళ్ళ నేను ముందట జారిపడద్దు అన్నారు కాబట్టి చెప్పలేదు మీరు ఊరు కూర్కే తమాషాలు చేసి నాతో పెట్టుకుంటే మాత్రం మామూలు చిట్టాలేదు నా దగ్గర ఇవాళ నేను ఫస్ట్ టీ న్యూస్కి లీగల్ నోటీస్ పంపిస్తా ఉన్నా భర్త పేరు పెట్టి కృష్ణారావు అనేటటువంటి ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినరో మీరేమన్నా ఆల్తు ఫాల్తు సోషల్ మీడియా ఛానల్ టీ న్యూస్ అంటే శాటిలైట్ ఛానల్ మీరు ఒక పార్టీని రిప్రజెంట్ చేసే ఛానల్ కనీసం వెరిఫై చేసుకోరా ఏది పడితే అది వేరే వాళ్ళది వేస్తే వాళ్ళు ఊరుకున్నారేమో నేను ఊరుకునేదాన్ని కాదు ముందే చెప్తున్నాను టీ న్యూస్కి లీగల్ నోటీస్ ఇస్తున్నాం వన్ వీక్లో పబ్లిక్ అపాలజీ చెప్పాలి బిడ్డ పబ్లిక్ అపాలజీ కోర్టు కీడుస్తాం ఏమనుకుంటున్నారు తర్వాత ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు వీరికి కూడా నోటీస్ ఇస్తున్నాం లీగల్ నోటీసు వన్ వీక్లో మీరు కూడా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చినందుకు నా భర్త గారికి నా యొక్క పరపతిని దెబ్బతీసే ప్రయత్నం చేసినందుకు నాకు పబ్లిక్ అపాలజీ చెప్పాలని మహేశ్వర్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను అట్లానే మాధవర కృష్ణారావు గారిని మీరు కూడా వన్ వీక్ లోపల అపాలజీ చెప్పాలి లేకపోతే కోర్టు కీడుస్తాం కోర్టు నుండి క్షమాపణ చెప్పిస్తాం ఇది నాకు సంబంధం లేని వ్యక్తులు నేను జాగృతి జనంబాట కార్యక్రమంలో పోతూ ఉంటే సడన్గా సోషల్ మీడియాలో ప్రచారం ప్రారంభమవుతుంది వెంటనే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు బీజేపీ ఫ్లోర్ లీడర్ ఆయన ఏం పనో నాకు అర్థం కాదు ఆయన ఉందో అర్థం కాదు నన్నంటే పొలిటికల్గా ఆయనకి ఏం లాభం వస్తుందో నాకు అర్థం కాదు ఆయన బయటకు వచ్చి సీరియస్గా ప్రెస్ మీట్ పెట్టి ఓకే అంబేద్కర్ ప్రెస్ మీట్ ఒక ఫోటో ఉన్న కాపీ తీసుకొని నా భర్తది దాంట్లో ఏవి రెడ్డి గారి పేరు ఉంది అది చూపించుకుంటే ఇక వీళ్ళకి వ్యాపారాలు ఉన్నాయి వ్యాపారాలు ఉన్నాయని చెప్తుంటారు అసలు ఆయనకి ఏం సంబంధం ఏమన్నా పొలిటికల్ ఇష్యూవా ఎందుకు మాట్లాడిండు ఓకే అంటే దీని వెనుక ఉన్న స్ట్రాటజీ చేసేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే నా మీద దుష్ప్రచారం చేయాలనుకుంటున్నారో అది ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి నోటి నుండి వస్తుంది బీఆర్ఎస్ పేడు సోషల్ మీడియా నోట్ నుండి వస్తుంది ఆ తర్వాత కృష్ణారావు గారు లాంటి ఎమ్మెల్యేల నోట్ నుండి వస్తుంది అంటే వీళ్ళందరూ ఒక స్ట్రాటజికల్గా ఏంటంటే ఆడపిల్ల బయట తిరుగుతుంది ఈమెకు అన్ని విషయాలు అర్థమవుతున్నాయి ప్రజలు వచ్చి చెప్పుకుంటున్నారు బాధితులు వచ్చి చెప్పుకుంటున్నారు ఈమె ఇంకా చెప్తే భయం అవుతుంది మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నారు నేను మీలాగా పారిపోయే తిరిగిపోందని కాదు మీరు ఏదైతే నా భర్త ఫోటో చూపించి మాట్లాడుతున్నారో ఆ ల్యాండ్కి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని ఇవాళ నేను తీసుకొని వచ్చిన ఇవాళ నేను ఎట్లా ట్రాన్స్పరెంట్గా క్లారిటీ ఇస్తున్నానో నేను చేసే ఆరోపణల మీద మీరు కూడా అట్లనే క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ముందుగా మీరు ఏదైతే కాపీ చూపిస్తున్నారో మా హస్బెండ్ది ఏవి రెడ్డి గారిది ఉన్నటువంటిది అది రెండు సర్వే నంబర్లకు సంబంధించినటువంటి ల్యాండ్ ఇది అదేంటంటే రెండు వేల పది బై రెండు రెండు వేల పది బై మూడు అనేటటువంటి భూమి దీనికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి కూడా ఈ భూమికి కంప్లీట్గా పట్టాలు ఉన్నాయి దానికి పాస్బుక్లు ఉన్నాయి కంప్లీట్గా ఇది ప్రైవేట్ ల్యాండ్ ఈ ప్రైవేట్ ల్యాండ్లో నలుగురు వ్యక్తులు నలుగురు కొడుకులు వాళ్ళకి మంచి నాలుగు ఎకరాలు వచ్చినాయి